నీ నోట్లోంచి మాటే రావట్లేదు. చెప్పండి అమ్మా, మీ పేరు? జయశ్రీ. ఏంటది?
నాకు తెలుసు.
మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ? ఆ?
మా అక్కతోనే ఉంటాను.
అక్క
అక్క
అబ్బబ్బా! ఏమి ప్రేమ, ఏమి అభిమానం, ఏమి ఆప్యాయత, ఏమి చుట్టరికం. సూపరు. నువ్వు ఒక్కదానివే చుట్టరికాలు కలుపుకుంటే సరిపోదమ్మా. ఆవిడ కూడా కలుపుకోవాలా.
ఎంతమంది అక్కలు ఉన్నారు? నువ్వు వెళ్ళేటటువంటి ప్రతి మగాడింటికి అక్కడ ఆడి పెళ్ళం అక్క అయిపోద్దా?
ఒక అక్క ఉంటది.
చాలా మంది అక్కలు ఉంటారు నీకు.
తప్పు కదమ్మా, ఆల్రెడీ అక్కడ పెళ్ళైపోయింది. ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది కదా. నీకు నిజంగా పెళ్ళే చేసుకోవాలని ఉంటే వేరే అసలు పెళ్లి కాని అబ్బాయిని
ఏం పేరమ్మా నీ పేరు?
జయశ్రీ
చూసుకొని చక్కగా నచ్చితే పెళ్లి చేసుకోవాల్సింది కదా.
జయశ్రీ.
తనే మేడం వచ్చాడు. ఒకసారి వచ్చాడు దగ్గరికి. వస్తే ఇట్లా ఉన్నాడు. తర్వాత మళ్ళీ అట్లా అట్లా 2 టైమ్స్, 3 టైమ్స్ వచ్చి నా కోసం వెయిట్ చేసేవాడు. తను నా మీదే
ఏంటి క్యూలోనా?
నా కోసం వెయిట్ చేసేవాడు సార్.
వెయిట్ చేయటం అంటే ఎక్కడమ్మా, క్యూలోనేగా.
అంతే.
వెయిట్ చేసి ఇంకా
జయశ్రీ గారు అసలు మీరు ఈ ప్రొఫెషన్ ఎందుకు ఎంచుకున్నారు?
అట్లా అలవాటయిపోయింది మేడం.
టాలెంట్,
ఎప్పటి నుంచి, ఎన్ని ఇయర్స్ నుంచి సుమారుగా?
4 ఇయర్స్.
4 ఇయర్స్ నుంచి. అంటే ఫోనుల్లోనా లేకపోతే మీకు ఎవరైనా ఏజెంట్లు ఉన్నారా?
ఉన్నారు. ఏజెంట్ ఉన్నారు.
పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనిపించింది మరి? మీకు ఆ ప్రొఫెషన్ బాగానే ఉండుంటది కదా! అమ్మ మీ ప్రొఫెషన్ నేనేం అనట్లేదు.
తను నా మీద
నువ్వు ఆల్రెడీ అది ప్రొఫెషన్ అని చెప్పేసావు. అంటే నువ్వు ఆ వృత్తిని సెలెక్ట్ చేసుకున్నావు.
వృత్తి,
సెలెక్ట్ చేసుకున్నావు కాబట్టి ఆ వృత్తి ధర్మానికి నిలబడి ఉండాలి కదా! నీ దగ్గరికి ఎవరన్నా వస్తే అంతవరకు పని చూసుకోవాలా, పంపించాలి.
వేరే కొంపలు పంపించటం కాదు.
పెళ్ళిళ్ళు, పేరంటాలు, తాలిబొట్లు అనకూడదు కదా!
తనే మేడం నేను చేసుకుంటాను, నా దగ్గర ఉంటాను అని చెప్పాడు.
ఇలా ఇప్పటిదాకా నీకు ఎవరు అనలేదా ఈ 4 ఇయర్స్‌లో?
ఓ ప్రతి ఎదవ చెప్పే మాటలే మేడం అవి.
మరి ఆ ఎదవల్లో ఈడు కూడా ఒక ఎదవ అనుకోవచ్చు కదా నాన్న.
ఏదో
ఇప్పుడు ఈ పిల్ల జీవితం నాశనం అయిపోయిందిగా.
నా కోసం వెయిట్ చేసి కేరింగ్ చూపిస్తున్నాడు మేడం నా దగ్గర. చేసుకుంటాను, మంచిగా చూసుకుంటాను, ఫ్యామిలీ ఉంటది మనకి అది అని చెప్పాడు తనే.
వాళ్ళ పెళ్ళం గురించి ఏం చెప్పాడు, భార్య గురించి, ఆ అమ్మాయితో ఉన్న ప్రేమ గురించి ఏం చెప్పాడు?
మరి నేనేం కావాలి?
ఆ అమ్మాయి
అందుకే అక్క మనందరం కలిసుందాము.
బాబోయ్,
మా ఇద్దరం కలిసి ఎలా ఉంటాం?
నీలాంటి చెల్లి ఆవిడకి వద్దమ్మా, నువ్వెవరు బాబోయ్.
నేను
అక్కెవరు నీకు?
నాకు
మానేస్తాను మేడం.
ఇప్పటికే మానేసావు అట్లే.
సరే మీరిద్దరు ఏదో
కానీ అయినా కూడా వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంటది కదా.
నేను మానేసి తనతోనే ఉంటా మేడం. ముగ్గురం కలిసే ఉంటాము.
కాదు కాదు, మీరిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, ఫస్ట్ మాట్లాడుకోండి. ఆ అమ్మాయి ఏదో అడుగుతుంది, ఫస్ట్ మీరు ఇంటరాక్ట్ అవ్వండి.
తనకు వద్దంట కదా.
ఏదో అడుగుతుంది కదా అక్క అనేటటువంటి దానికి రిప్లై ఇస్తుంది.
అక్కెవరు నీకు?
అది
ముగ్గురం ఉందాం అక్క. తను నాకు కావాలి.
నీ క్యారెక్టర్ ఏంటి?
ఫస్ట్ అక్క
నా మ్యారేజ్ చేసుకున్నాడు.
నా క్యారెక్టర్ ఏంటి? నేను పెళ్లి చేసుకున్నా ఇక్కడ.
నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు.
నువ్వెలా చేసుకున్నావు?
తను మ్యారేజ్ చేసుకున్నాడు నన్ను. తను అడగండి.
అట్లా ఎట్లా?
మాట్లాడవే.
నువ్వెలా అవుతావు? నేనవుతా.
నాకు మ్యారేజ్ నేను బిజినెస్ మానేస్తాను.
నీకెంతో మంది ఉంటారు, వాళ్ళని చూసుకోపోయి.
నేను బిజినెస్ మానేస్తాను. మనం ముగ్గురం కలిసి ఉందామని చెప్పాడు తను. అడగండి.
ముగ్గురు ఎవరు కలిసి ఉంటారు? ఎట్లా ఉంటాడు నీతో చూద్దాం.
నాతో ఉంటాడు తను.
అట్లా ఎట్లా ఉంటాడు నీతో?
ముగ్గురం కలిసి ఉందాం అక్క.
నేను ఒప్పుకోను.
నాకు తాళి కట్టాడు.
అక్క అవుతే నీకు?
నాకు తాళి కట్టాడు.
అక్క అవుతే నీకు? వరుసలు కలపకేడా? వరుసలు కలపొద్దు నువ్వు.
నాకు తను కావాలి. ఫస్ట్ నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు.
వరుసలు కలపొద్దంటే
నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు. తర్వాత నాకు కావాలని తను చేసుకున్నాడు.
ముందు నాది చెల్లదు, నీది చెల్లదు. అర్థమైందా? నీది చెల్లదు.
నాకు తాళి కట్టేశాడు ఫస్ట్.
నీ తాళి కడితే నీది లెక్క ఉండదు, నాది లెక్క ఉంటది.
నాకు తను కావాలని చెప్పాడు. అందుకే నేను ఆ బిజినెస్ కూడా మానేస్తాను. మన ముగ్గురం కలిసి ఉందాం.
నువ్వెలా కావాలంటాడో చూసుకుందాం.
నాకు కావాలి తను.
ఎట్లా?
నేను మానేసి తన కోసం అన్ని వదిలేస్తున్నాను ఇప్పుడు.
నాకు మనీ వద్దు. నాకు వచ్చిన మనీ మొత్తం నీకే ఇచ్చేస్తాను.
నాకు అవసరంలా, నీకు ఎట్లా ఎట్లా పడుతున్నా నేను? నా క్యారెక్టర్ ఏమనుకుంటున్నావు నువ్వు? నాకేమి నువ్వు నీకు అలవాటైంది అట్లా, నీకు అలవాటైంది.
నాకు సార్ నీకు మనీ వద్దు. నాకు తను కావాలి. తను కావాలి.
నేను పెళ్లి చేసుకున్నా, నేను మా అమ్మని కూడా వదిలిపెట్టుకుని వచ్చి పెళ్లి చేసుకున్నా, అర్థమైందా?
మరి నా బిజినెస్ మానేస్తున్నా. నేను 4 ఇయర్స్ చేస్తున్న బిజినెస్ మానేసాను నేను.
నీ బిజినెస్ చేసుకోపో, ఇంకా నీకు 1,00,000 మంది ఉంటారు అక్కడ. నాకు ఎవరు కాదు, మా ఆయన ఒక్కడే నాకు, అర్థమైందా?
నాకు ఇప్పుడు ఎవరు, నాకు 1,00,000 మంది నాకు ఎవరొద్దు. తనే కావాలి నాకు కూడా.
తను ఎలా అవుతాడు? నాకు అవుతాడు, నీకు అవ్వడు.
నన్ను అర్థం చేసుకున్నాడు. నన్ను అర్థం చేసుకున్న అమ్మాయిలు తాళి కట్టి ఉంటా అని చెప్పాడు.
తాళి ఎవరితో పడితే వాళ్ళతో కట్టించుకుంటావా?
తను నన్ను అర్థం చేసుకున్నాడు. నాతో ఉంటాన్నాడు.
ఎవడు పడితే వాడు వచ్చి కడతాడు, కట్టించుకుంటావు నువ్వు?
నన్ను అర్థం చేసుకున్నాడు. తను చెప్పాడు నాతో ఉంటానని.
అర్థం చేసుకునేది ఏంది? అర్థం చేసుకునేది ఏంది?
నాతో ఉంటానని
హీరో
అలా కదమ్మా జయశ్రీ,
చెప్పాడు తను.
బాబు హీరో నువ్వు మాట్లాడాలా?
ఏంటి అర్థం ఏంటమ్మా? ఏంటి అర్థం? ఏం అర్థమైపోయింది మీరిద్దరు? అతను డబ్బులు ఇచ్చాడు, నువ్వు బిజినెస్ ఇచ్చావు.
సార్ 10 మంది నా దగ్గరకొచ్చినా కూడా నా కోసం వెయిట్ చేసి నన్ను అర్థం చేసుకున్న ఫస్ట్ వ్యక్తి సార్.
ఇందులో కాదు, ఇంతకాలం ఎవరు నీకు ఇలా ప్రపోజ్ చేయలేదమ్మా నిన్ను ఈ విధంగా ప్రేమించినటువంటి వాడు.
ఓ ప్రతి ఎదవ చెప్తాడు సార్ నా దగ్గరకొచ్చి. అట్లాగే అంటారు.
మరి ఏంటి,
కానీ తన మీద నాకు కేరింగ్ చూపించాడు. నాకు ఉంటానని చెప్పాడు. నా మ్యారేజ్ చేసుకున్నాను. అయినా కూడా నీతో ఉంటానని చెప్పాడు. అందుకే నాకు నచ్చాడు తను. అందుకే నేను చేసుకున్నా.
నీకు పేరెంట్స్ ఎవరు లేరమ్మా? నీకు వెనక ముందు ఎవరు లేరా?
నాకెవరు లేరు సార్. ఎవరు లేరు సార్.
ఏ బాధ్యత లేదు, ఏ బరువు లేదు.
లేదు.
అందుకే ఇట్లా తయారయ్యావు, ఎవరితో పడితే వాళ్ళతో తాళి కట్టించుకుంటున్నావు.
ఇప్పుడు మారదామని అక్క, ఇప్పుడు మారదామని నేను.
అక్క ఎవరు నీకు? అక్క అంటే చెప్పు తెగిద్ది మళ్ళా. అక్క ఎవరు నీకు?
నువ్వేమైనా అనుకో అక్క. ఏం మాట్లాడు. నన్ను చేసుకున్నవాడి మాట్లాడవేంటి?
అక్క ఎవరు నీకు? ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడలేడు.
ఓయ్ నువ్వు మాట్లాడాలి.
తను నాతోనే వస్తాడు.
పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని ఏం మాట్లాడలేడు, అర్థమైందా?
తను నాతోనే వస్తాడు. తను నాతోనే వస్తాడు.
నిన్ను నమ్ముకున్న
బాబు రమేష్
నీతో ఎందుకు వస్తాడు?
ఇద్దరు అమ్మాయిలు పోట్లాడుకుంటున్నారు ఇక్కడ, నువ్వు
ఇప్పుడు
నీతో ఎందుకు
మాట్లాడాలా?
ఇద్దరిట్లో ఎవరో
వస్తాడు?
మాట్లాడాలి.
నాకు కావాలి తను.
ఒకరికి న్యాయం చేయాలంటే ఎవరికి న్యాయం చేస్తావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మ మీరిద్దరు ఆగండి, హీరో మాట్లాడతాడు. మాట్లాడయ్యా.
చెప్పు.
ఏం మాట్లాడతాడు? ఎంత ఎవరు పడితే వాళ్ళతో తాళిబొట్టు కట్టడమే కదా, సిగ్గు లేకుండా.
తాలిబొట్టు కాదు, తాలిబొట్టుకు ముందు ఏదో చేస్తాడులే.
రమేష్ నా దగ్గరకు వచ్చి ఎన్ని ముందు చెప్పావు, మన ముగ్గురం కలిసి ఉందాం, నీకు పిల్లలు ఉంటారు, చక్కగా అందరూ ఉంటారు, ఫ్యామిలీలు ఇస్తానని చెప్పావు కదా, మాట్లాడు.
రమేష్
ఏమయ్యా మాట్లాడే, అంత ప్రేమగా అడుగుతుంటే
సార్ అదే మీరే ఏదైనా చెప్పాలి సార్.
మేమేం చెప్పేదయ్యా?
సరే నీకెవరు కావాలి?
సరే, ఇద్దరిట్లో ఎవరు కావాలి చెప్పు.
ఏది ఏది ప్రేమ, ఎవరు కావాలి?
ఎవరన్నా ఒక్కరే కుదురుతారు, ఎవరు కావాలి చెప్పు.
నన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను. నా మెల్ల తాళి కట్టి నన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను, ముందే చెప్తున్నా.
బాబోయ్,
ఏంటమ్మా
సావు పోయి పో, సావు పో. ఇలాంటి వాళ్ళు ఎట్లనే చచ్చిపోతా అంటారు. ఎవరు పడితే వాళ్ళ చేత తాళిబొట్టు కట్టించుకోవడం తెలియదా నీకు?
మీ ఇద్దరు ఆడు మీ ఇద్దరు చచ్చిపోతే బాగున్నాను ఆడు అనుకుంటున్నాడు.
సిగ్గులేదా?
ఇంకోళ్ళు
నేనేం కావాలి మళ్ళా?
అక్క నువ్వున్నా లేకపోయినా నాకు తను కావాలక్క, నాకు కావాలక్క తను,
ఏ అక్క అనొద్దు, చెప్పు తగ్గిద్ది ఇంకోసారి అక్క అంటే. అక్క ఎవరు నీకు?
అమ్మా తనకి ఇష్టం
అది కావాలి.
అక్క ఎవరి?
నా 4 ఇయర్స్ బిజినెస్
లేనప్పుడు అక్క అనొద్దు.
ఇంకోసారి అక్క అనొద్దు నువ్వు, అక్క అనొద్దు అని చెప్పిన.
మానేస్తాను, నాకు తాళి కట్టి ఉన్నాడు నాతో.
అక్క ఎందుకంటున్నావు నువ్వు?
నువ్వు మాట్లాడకక్క, నువ్వు మాట్లాడకు. తను నాకు తాళి కట్టి
తనకి ఇష్టం
నేను
ఉన్నాడు.
లేనప్పుడు నువ్వు అక్క అని పిలువు.
మాట్లాడద్దు, నేను పెళ్ళాన్ని, నేనే మాట్లాడతాను, నేను ఎందుకు మాట్లాడద్దు?
1,00,000 మందితో ఉన్నా నేను, అయినా కూడా నన్ను మ్యారేజ్ చేసుకుంటా అన్నాడు వాడు.
నువ్వు అక్క అనక మళ్ళా మరి వరుసలు ఎందుకు కలుపుతున్నావు? మాట్లాడద్దు అంటున్నావు, వరుసలు కలుపుతున్నావు.
1,00,000 మందితో ఉన్నాను.
ఎందుకు కలుపుతున్నావు వరుసలు? వరుసలు కలపకు నువ్వు,
తనకి నచ్చినప్పుడు నువ్వు అక్క అని పిలవద్దు. ఎందుకు బలవంతంగా అక్క అక్క అని చెప్పి వరుసలు కలుపుకుని ఆ ఇంట్లో దూరిపోయి ముగ్గురు కలిసి ఉందాం అనే ప్లాన్లో ఉన్నా? రమేష్ నువ్వు మాట్లాడాలి.
నీకు అలవాటేగా పో, ఎవరో ఒకరు దొరుకుతారు.
ఉండమ్మా సిరి, నువ్వు ఆగు.
నాకు వాడే కావాలి.
రమేష్ నువ్వు మాట్లాడు.
సార్
చెప్పు రమేష్, నీదే.
సార్
వాళ్ళిద్దరు పోటీ పడుతున్నారు చనిపోవటానికి. చంపేస్తావు ఇద్దరిని?
కాదు సార్, ఇద్దరితో ఉందామని అనుకుంటున్నాను సార్. తనని తినని ఇద్దరిని చూసుకుందాం అనుకుంటున్నాను.
ఏ ఆ అమ్మాయి దేనికి కావాలి, ఈ అమ్మాయి దేనికి కావాలి?
సార్ తనని నేను పెళ్లి చేసుకున్నాను. ఆమెను కూడా మాటిచ్చి నేను పెళ్లి చేసుకున్నాను. అందుకే ఇద్దరిని చూసుకుందాం అనుకుంటున్నాను.
నీ వెనకట్ల ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని కూడా చేసుకో.
ఒకే మాట మీద ఉన్నాడు, నాకు ఇద్దరు కావాలి.
మీ నాన్నగారికి ఎంతమంది భార్యలు?
ఒక్కరే అండి.
మీ అక్కకి ఎంతమంది భర్తలు?
ఒక్కరే అండి.
మరి ఇక్కడ ఈలా ఏంటి, అలా ఏంటి?
సార్ అంటే నేను పరీక్షల వల్ల తనకి మాటిచ్చాను, పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు వదిలేస్తాను నేను చెప్పలేను సార్.
అందరికి ఒక గుండెకాయ ఉంటది, నాకు రెండు గుండెకాయలు ఉన్నాయి.
మాట కాదయ్యా, ఇక్కడ కేవలం నువ్వు దేని గురించి వెళ్ళావు? ఆ అమ్మాయికి ఒక నీడ్ తీర్చుకోవటానికి వెళ్ళావు, ఒక అవసరం తీర్చుకోవటానికి వెళ్ళావు, అంతే కదా?
అవును సార్. నీడ్ తీర్చుకోవడం.
ఇప్పుడు అవసరం, ఆ అవసరాన్ని మేము ముగ్గురం ఒకటే అడుగుతున్నాం. రానున్న నెల 15 రోజుల్లోనో లేదంటే సంవత్సరంలోనో ఆ అవసరాన్ని వీళ్ళిద్దరూ తీర్చలేరు. అప్పుడు పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాం మేము. అవసరం గురించే కదా వెళ్ళావు. ఆ అమ్మాయి ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి ఈ అమ్మాయిని అవసరం తీర్చుకున్నా. అవసరం తర్వాత ప్రేమ అనేటటువంటి సబ్జెక్ట్ మొదలైంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ప్రేమ తర్వాత అవసరం కాదు. ఆ అమ్మాయితో స్టోరీ డిఫరెంట్. మీరిద్దరు ప్రేమించుకున్నారు, కావాలనుకున్నారు. ప్రేమించుకున్న సంవత్సరం పాటు ఇద్దరు శారీరకంగా కలవలేదు. పెళ్ళి అయిన తర్వాత శారీరకంగా కలిసిన తర్వాత ఆ అమ్మాయి లోపం అనేటటువంటి తెలిసింది. అది అసలైన ప్రేమ. శారీరక వాంఛ తీరిన తర్వాత లింక్ అవటం అనేది అసలైన ప్రేమ. ఏది అసలైన ప్రేమ?
సార్ నేను తనను కూడా ఇష్టపడుతున్నాను సార్. తను కూడా మంచి ఆవిడే.
అబ్బా ఒకే దూరంలో ఉన్నావు, సరే నువ్వు ఉండు, ఇక్కడ సార్ మేడం చెప్తారు, అప్పుడు నీకు తెలుస్తుంది ఏంటి అనేది. సార్ ముగ్గురు వర్షన్ విన్నారు కదా సార్.
మేడం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.